కువైట్లో India style chaat masala friends. చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇప్పుడు అందులోనూ హాలిడేస్ కదా ఫ్రెండ్స్, పిల్లలు చాలా ఎంతసేపు బయట పోయి పానీపూరి చాట్ మసాలా తినాలనుకుంటారు కదా. ఎలా చేద్దాము అనేది చూసేద్దామా ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదో చూడండి ఫ్రెండ్స్, నేనైతే సాయంత్రం చేద్దామని తెల్లవారితో బఠానీలు అయితే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ బఠానీలు తెల్లారి చేయాలంటే నైట్ నానబెట్టుకోవాలి, లేదంటే ఈవినింగ్ చేసుకునేటికంటే మార్నింగ్ నానబెట్టుకుంటే కూడా సరిపోతాయి అన్నమాట. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. నాకైతే తెల్ల బఠానీలు లేవు ఫ్రెండ్స్. తెల్ల ఈ సాటు మసాలాకి తెల్ల బఠానీలు అయితేనే టేస్టీగా ఉంటుంది. కాకపోతే నా దగ్గర తెల్ల బఠానీలు లేవు, పచ్చవే ఉన్నాయన్నమాట. ఇంకా మా పాప టిక్ టాక్లోనూ దేంట్లోనూ చూసిందంట మన ఇండియా సాట్ మసాలా అలా చేసి దేవి చాలా ఎమ్మీగా ఉంది అనేసి అని అడిగితే సరే అని నేనేం చేశానంటే ఇంకా నైట్ నానబెట్టే మార్నింగ్ నానబెట్టాను అనమాట బఠానీలు. ఇంక ఈవినింగ్ అయితే వాళ్ళకి స్నాక్స్ కింద చేద్దాము సాయంత్రము అని చేస్తున్నాను. కుక్కర్ లేదు నాకు, ఇంకా గుండంలోనే ఉడకపెడుతున్నాను అనమాట. ఇవి చాలాసేపు ఉడకాలి కాబట్టి నీళ్ళు వేసి ఉప్పు వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తాను ఫ్రెండ్స్, ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల ఉర్లగడ్డ కూడా ఒక పక్కన కట్ శుభ్రంగా తాటతో పాటు కడిగేసి కట్ చేసేసాను అనమాట. ఒక రెండు అవి కూడా నీళ్ళల్లో వేసి ఉడకపెట్టేద్దాము, ఉప్పు కొద్దిగా వేసేసి అవి అయితే ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల మసాలా రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, టమాటా, కొత్తిమీర, తెల్లగడ్డ, అల్లము, ఈ కొన్ని బఠానీలు ఉడికిపోయినాయి చూసారా ఫ్రెండ్స్. కొంచెం అడుగంటే సేమ్ నేను పనిలో ఉండిపోయినాను. తర్వాత ఆ బఠానీలు ఫస్ట్ కొద్దిగా మిక్సీకి వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు అల్లము, తెల్లగడ్డ, కొత్తిమీర, టమాటా మిక్సీకి అయితే వేసేసుకుంటున్నాను. అల్లము తెల్లగడ్డ పేస్ట్ తనిగా వేస్తారు కదా, నేను అలా వేయకుండా మొత్తము ఒకటేసారిగా మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. దాంట్లోకి అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను, ఎందుకంటే వాళ్ళు కారం ఎక్కువ తిన్నారు కదా ఫ్రెండ్స్. చూసారా, అన్నీ మిక్సీ పట్టేసుకొని సన్నగా ఆనియన్ కట్ చేసేసుకొని తర్వాత ఉర్లగడ్డ కూడా ఒలిచేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఆ కర్రీ ఎలా చేయాలో సాట్ మసాలా చూసేద్దాం. ఆయిల్ అయితే వేసాను, కొద్దిగా బటర్ కూడా వేసాను ఫ్రెండ్స్. బటర్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట, అందుకని కొద్దిగా బటర్ కూడా వేసాను అనమాట. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసాను. చాలా అంటే చాలా సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఈ కర్రీకి ఆనియన్స్. ఇప్పుడు ఆ బటర్లో ఆనియన్ ఫ్రై అయితే ఈ సాటు మసాలా అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా అవి బాగా అలా ఏగుతూ ఉంటాయి. ఇదో చూడండి, నేను అల్లం, లవంగాలు, యాలక్కలు అలాంటివి ఏమి వేయలేదు ఫ్రెండ్స్. పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసాను అనమాట. ఇంకా ఈ టమాటా, అల్లము, తెల్లగడ్డ పేస్ట్ అన్నీ కలిపి మిక్సీ పట్టాను కదా, అవి కూడా వేసేసాను అనమాట. చూసారా, అవన్నీ కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయితే మీకు టేస్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. కొంచెం సన్న మంటలో ఉడికించుకోవాలన్నమాట ఆయిల్ తేలే వరకు. తర్వాత ఉర్లగడ్డ వేసి మనం కలుపుకున్నాం కదా, మిక్సీలో పట్టుకున్నాం కదా, అదే బఠానీలు కొద్దిగా అది కూడా వేసేసుకోవాలన్నమాట. ముందు ఉర్లగడ్డ వేసాను, చిన్న చిన్నగా స్పూన్ తోటి కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న కొన్ని బఠానీలు పేస్ట్ కూడా అందులో వేసాను అనమాట. ఇవన్నీ బాగా కలిసేలాగా ఆ మసాలాలో కలిసేలాగా కలుపుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ వాటర్ మనకి ఎంత గ్రేవీగా కావాలంటే అంత వాటర్ అయితే యాడ్ చేసుకొని మిగతా బఠానీలు కూడా వేసుకున్నాం. ఈ చాట్ మసాలా అనేది ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రుసుకు సాల్ట్ కానీ సరిపోకపోతే ఇప్పుడు కూడా కొద్దిగా వేసుకోవచ్చు అనమాట. దో మిగతా బఠానీలు కూడా వేసేసాను కదా. ఇప్పుడు అవన్నీ బాగా అలా అదుముకోవాలన్నమాట. అంటే మొత్తము బఠానీలు నలిగిపోకూడదు, అలాగే బఠానీ కింద ఉండకూడదు అనమాట. ఈ చాట్ మసాలాకి చాలాసేపు ఎక్కువగా ఉడకబెట్టుకోవాలి కాబట్టి, ఉడకబెట్టుకున్నాం కాబట్టి నలిగిపోతాయి. ఇప్పుడైతే నేను మిక్సీ జారు కడిగి కొద్దిగా నీళ్ళు వేసాను, ఇంకొక కొన్ని నీళ్ళు అయితే వేస్తాను. ఇవి బాగా ఉడికే గుందికి మనకి గ్రేవీ అనేది తిక్కుగా వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్. చూసారా, ఉల్లగడ్డ మొత్తం నలుపుకునేకూడదు, కొద్దిగా అలా ముక్కలు ముక్కల కింద ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది చాట్ మసాలాకి. ఇంక ఇప్పుడు ఈ చాట్ మసాలా పైన డెకరేషన్కి ఏమేం కావాలో ఇది ఉడికే లోపల రెడీ అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది కదా. నాకైతే చాట్ మసాలా ఇప్పుడు చాట్ మసాలా అయితే కొద్దిగా వేసాను అనమాట ఫైనల్లో. ఇంక ఇప్పుడు కలబెట్టేసి ఉడుకుతూ ఉంటుంది. గట్టిగా వచ్చింది, ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేస్తాను ఫ్రెండ్స్. చాలా గట్టిగా వచ్చేసింది. ఇంక ఇప్పుడు కస్తూరి మెంతి ఉంటే కూడా కొద్దిగా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే అది నా దగ్గర లేదు, అయిపోయింది, నేను వేయలేదనమాట. మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇప్పుడు మనకి ఎంత గ్రే అది వేడి వేడిగా తింటేనే టేస్ట్ ఫ్రెండ్స్. అది ఉడుకుతూ ఉంటుంది, రెడీ అయిపోయింది కర్రీ అయితే. చూడండి, దానికి మిక్చరు, క్యారెట్, కొత్తిమీర, ఆనియన్స్ కట్ చేసేసాను, నిమ్మకాయ కట్ చేసి పెట్టుకున్నాను, టమోటా కట్ చేశాను అనమాట. ఇప్పుడు దాని మీద చూద్దాం, మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తున్నాను పెట్టడానికి మా పిల్లలకి. చూడండి, చాలా ఫ్రైసీగా చాలా ఎమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. రెండు పచ్చిమిరపకాయలు వేసాను కదా, మళ్ళీ కొద్దిగా ధనియాల పొడి, కారం పొడి, పసుపు వేసాను అనమాట. మిరియాల పొడి కొద్దిగా వేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ పానీపూరి అని. నాకు ఈ చాట్ మసాలా అని మాకు తిరుపతిలో చాలా ఫేమస్ ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది చూసారా, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి, ఆ ఆనియన్స్ అయితే వేసాను. తర్వాత మా పిల్లలు కూడా చాలా ఫ్రైసీగా ఉందని తిన్నారు ఫ్రెండ్స్. దో టమోటా కూడా సన్నగా కట్ చేసిన టమోటా వేసేసాను. దో క్యారెట్ తురుము క్యారెట్ వేసేసాను. వీటికి ఈ చాట్ మసాలాకి ఇలా అన్నీ వేసుకుంటేనే టేస్ట్ ఫ్రెండ్స్. కొత్తిమీర వేసేసాను అనమాట. దో చూడండి, ఇప్పుడు మిక్చర్ ఫైనల్లో the mixture కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్ ఈ చాట్ మసాలాకి. ఇంకా తింటే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అబ్బా ఎన్ ఇంకా నిమ్మకాయ పిండుకొని తినేయటమే అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా స్పైసీగా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి చూడండి, నిమ్మకాయ పిండుకొని ఇంక తినటమే అనమాట. చాలా టేస్టీగా, చాలా స్పైసీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. Thank you. May.